ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 21 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యెను. ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను. దేవదూతలకు కనబడెను. రక్షకుడని జనములలో ప్రకటింపబడెను. లోకమందు నమ్మబడెను. ఆరోహణుడై తేజోమయుడయ్యెను. వ్యాఖ్యానాంశం: దైవభక్తిని గూర్చిన మర్మము. వ్యాఖ్యానాంశం: దైవభక్తిని గూర్చిన మర్మము. వ్యాఖ్యానం: నిజంగా దైవభక్తిని గూర్చిన మర్మము మానవ మనస్సుకు అర్థం చేసుకోలేనంత గొప్పది. అంతేకాదు, దేవుని మహాత్మ్యమును కూడా మనం అర్థం చేసుకోలేం. సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వవ్యాపి, అనంతుడు, నిత్యుడైన ఆయనను ఏ సృష్టము కూడా అర్థం చేసుకోలేదు. మనమందరము బలహీనులము, అజ్ఞానులము, పరిమితులు కలిగిన వారము. మనము నిత్యత్వాన్ని అర్థం చేసుకోలేము. దేవుని యొక్క ఈ గొప్ప లక్షణాల గురించి బైబిల్ మాత్రమే చెబుతుందా అని మనుష్యులు అభ్యంతరం చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఆయనను చూడలేము, చూడజాలము. కానీ సృష్టి యావత్తు దేవుని శాశ్వతమైన శక్తికి, దైవత్వానికి సాక్ష్యమిస్తుంది. రోమాపత్రిక మొదటి అధ్యాయం 20వ వచనంలో చెప్పబడినట్లు ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనక వారు నిరుత్తరులై ఉన్నారు. సృష్టికర్త తన సృష్టి కంటే ఖచ్చితంగా గొప్పవాడై ఉండాలి. అటువంటి దేవుడు శరీరధారిగా ప్రత్యక్షమవడం అనేది మానవుల ఊహలన్నిటికీ అతీతమైనది. ఇది నమ్మశక్యం కానిదిగా అనిపిస్తుంది. ఈ కారణంగా చాలామంది ఇలా జరిగిందంటే నమ్మక తిరస్కరించారు కూడా. కానీ మనం తెలివిగా ఆలోచించినట్లయితే అంత గొప్ప దేవుడు, అంత అద్భుతమైన శక్తి జ్ఞానం కలిగిన దేవుడు తన దైవత్వం యొక్క గొప్ప మహిమను కొనసాగిస్తూనే మనుష్యుడిగా మారడం ద్వారా తనను తాను తెలియజేసుకున్నాడనేది నమ్మటం కష్టతరమా? శరీరధారిగా ఆయన ప్రత్యక్షమవటం అనేది అద్భుతం. అది ఆయన మహామహిమకు, మానవాళి పట్ల ఆయనకున్న గొప్ప ప్రేమకు, దయకు నిదర్శనం. ప్రభు అయిన యేసునందు ప్రత్యక్షమైన జీవము గల దేవుని గురించి మనం ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవలసిన అవసరం లేదు.
మనకు అర్థం కానప్పటికీ ఈ సత్యము ఇప్పటికీ మన హృదయాలలో లోతైన ఆరాధనను, కృతజ్ఞతను ప్రేరేపిస్తుంది. రోమాపత్రిక 11వ అధ్యాయము 36వ వచనంలో రాయబడినట్లు, ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. సహోదరుడు యల్.యమ్.గ్రాంట్. శుభములతో వందనాలు.